Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో తిరుపతి అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద బాక్సులు రెండు వందల యాభై రూపాయలు అయితే ఈరోజు సూపర్ టాప్ పడింది. క్వాలిటీలు ఉంటే నూట డెబ్బై రూపాయల నుంచి నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై ఈ సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక థర్డ్ క్వాలిటీలు అన్నీ యాభై రూపాయల నుంచి అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక తిరుపతిలో అయితే పెద్ద మార్పు ఏం లేదు. గత పది పదహైదు రోజుల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై ఈ రేట్లే నడుస్తున్నాయి. పెద్దగా ఏమీ భారీగా తగ్గేది లేదు, భారీగా పెరిగింది లేదు ఇక్కడ కూడా. ఇక కలికిరి చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు నూట ముప్పై రూపాయలు సూపర్ టాప్. క్వాలిటీలో ఏమన్నా ఉంటే డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై కూడా అక్కడక్కడ ఒక్కొక్క ఐటము. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.